హాయ్ అండి, నమస్తే. నా పేరు రోహిత్ అండి, మాది ఆంధ్ర తెనాలి సార్. ప్రజెంట్ అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఢిల్లీ నుంచి అయితే ఆర్డర్ అయితే వెహికల్స్ ఇస్తున్నాను. ఈరోజు మేము ముందుకు మారుతి సుజుకి విటారా బ్రెజా తీసుకురావడం జరిగింది. రెండు వేల పదహారు సార్, వీడిఐ వేరియంట్, ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. సింగిల్ ఓనర్ బండి, కేవలం యాభై ఐదు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బానెట్ నుంచి డిక్కీ వరకు ఎటువంటి రీప్లేస్మెంట్ లేదు. ఫ్రంట్ గ్లాస్ కూడా ఒరిజినల్ సార్. షోరూమ్ చేసినటువంటి గ్లాస్లోనే డోర్లోనే ఎటువంటి రీప్లేస్మెంట్ లేదు. రెండు కీస్ అవైలబుల్ ఉన్నాయి. ఒక కీ వచ్చేసి అన్యూజ్డ్ సార్, ఒక కీ అయితే వాడుతున్నారు ప్రజెంట్ అయితే. చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఇన్సూరెన్స్ అయితే ఒక వారం రోజులు అయితే ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది సార్. మీరు చేయించుకోవాల్సి ఉంటుంది ఇన్సూరెన్స్ అయితే. ఇన్సూరెన్స్ అయితే చేసేవారు సార్. చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఒకసారి బండి అయితే పర్ఫెక్ట్ ఉంది సార్. ఒకసారి నీట్గా చూపిస్తాను, బండి చూసుకోండి. చూసుకోవచ్చు, grey colour vehicle sir, silver colour vehicle చూసుకోవచ్చు. బండి అయితే గ్రిల్ కానీ బానెట్ కానీ ఎటువంటి డ్యామేజ్ అనేది లేదు. చూసుకోవచ్చు, బానెట్ మీద గీతలు కానీ డెంట్లు కానీ ఎటువంటి లేవు, పర్ఫెక్ట్ ఉంది. ఫాగ్ ల్యాంప్స్ వస్తాయి. రెండు వేల పదహారు సార్, వీడిఐ బండి చూసుకోవచ్చు. రైట్ సైడ్ లుక్ ఎక్కడ స్క్రాచ్లు కానీ డెంట్స్ కానీ లేవు. ఒక ఎనభై తొంభై శాతం అయితే టైర్ పర్సెంటేజ్ ఉంది సార్. సస్పెన్షన్ పర్ఫెక్ట్ ఉంది, అక్కడ ఆయిల్ లీక్ అనేది లేదు. స్క్రాచ్లు కానీ డెంట్స్ కానీ లేవు. ఒక డెబ్బై ఎనభై శాతం టైర్ పర్సెంటేజ్ ఉంది బ్యాక్ సైడ్ది. నీట్గా డీటెయిల్గా చూపిస్తాను సార్. ఈ రెండు రోజులు అయితే నా టైం వేస్ట్ అయిపోయింది. ఒక కస్టమర్లు వచ్చారు, ఒక ఐదు ఆరుగురు. వాళ్ళకి బళ్ళు చూపించి చూపించి నాకు చిరాకు వచ్చేసింది సార్. అందుకే వీడియోలు కూడా తీయలేదు రెండు మూడు రోజుల నుంచి. అడ్వాన్స్ వేసే లెక్క అయితే మీరు నాకు ఫోన్ చేయండి సార్, ఇక్కడికి వచ్చే లెక్క అయితే. నా టైం వేస్ట్ చేయొద్దు మీరు అనవసరంగా వచ్చి. చూసుకోవచ్చు, బస్ పార్కింగ్ సెన్సర్స్ వస్తాయి. బండి రేటు ఫైనల్ అయిపోయింది. ఎస్ క్రాస్ మొన్న వీడియో పెట్టాను సార్ మన ఛానల్లో. ఆ బండి రేట్ అయిపోయింది, ఫైనల్ చేసుకున్నారు, కస్టమర్ని పిలిపించాను, మొత్తం అయిపోయింది సార్. అడ్వాన్స్ కొట్టడానికన్నా మంచి రోజు కాదంట కస్టమర్కి నిన్న. అలా ఉంటారు మన కస్టమర్లు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏమైతుందో తెలియదు సార్, మైండ్ అంతా మారిపోతుందో ఏందో తెలియదు. ఇలా అయితే నాకు ఫోన్ చేయొద్దు సార్. మీరు వచ్చే లెక్క అయితే అడ్వాన్స్ కొట్టి రండి. మీకు మూడు రోజులు కాదు పది రోజులు అయినా మీ అమ్మడి తిరిగి బండి ఇప్పిస్తాను. నేను ఫ్రీగా తిరగట్లేదు సార్ ఇక్కడ బళ్ళు కోసం. టైర్ పర్సెంటేజ్ చూసుకోవచ్చు, ఒక ఎనభై తొంభై శాతం టైర్ పర్సెంటేజ్ ఉంది. పర్ఫెక్ట్ ఉంది సార్ బళ్ళు. ఇంకొక బండి ఉంది Brezza, red colour Z D I plus, అది కూడా వీడియో తీస్తాను, చూసుకోవచ్చు. సీట్ కవర్లు ఒక వందకి డెబ్బై ఎనభై శాతం సీట్ కవర్లు ఉండడం జరిగింది సార్. పర్ఫెక్ట్ ఉంది బండి మాత్రం. కేవలం యాభై ఐదు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. రీడింగ్ అయితే జెన్యూన్. మీటర్ బ్యాక్ ఎటువంటి మీటర్ బ్యాక్ అనేది జరగలేదు. సీట్ కవర్లు చూసుకోవచ్చు, వందకి డెబ్బై ఎనభై శాతం సీట్ కవర్లు ఉన్నాయి. Company music player, normal A C, five gears, ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది. స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది సార్. ఫ్రంట్ గ్లాస్ కూడా ఒరిజినల్ చూసుకోవచ్చు. ఈ స్టిక్కర్ ఉంటే ఒరిజినల్ గ్లాస్ అండి సార్. చూసుకోవచ్చు. టైర్ పర్సెంటేజ్ ఒక వంద శాతం ఆల్రెడీ వాడారు కాబట్టి ఒక తొంభై శాతం అనుకోండి.
సస్పెన్షన్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకేజ్ అనేది లేదు. బంపర్ కంటారా టచ్అప్లు అనేది కామన్ సార్. బంపర్కి టచ్అప్లు అవుతూనే ఉంటాయి. అక్కడక్కడ స్క్రాచ్లు పడితే టచ్అప్ జరగకుండా అయితే ఉండవు బళ్ళు. కొత్త బళ్ళు కాదు సార్ మనం కొనేది, అది ఆలోచించండి. సెకండ్ హ్యాండ్ బండికి గీతలు అన్న కామన్. కేవలం యాభై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది అంతే. జెన్యున్ రీడింగ్ పర్ఫెక్ట్ ఉంది. సింగిల్ సెల్ఫ్ బండి స్టార్ట్ అవుతుంది. మీ సిస్టమ్ వర్కింగ్లో ఉంది సార్. గేర్స్ కూడా స్మూత్గా పడుతుంది, పర్ఫెక్ట్ ఉంది. ఏసీ కూడా చిల్డ్ ఉంది సార్. ఏసీ కూడా చిల్డ్ ఉంది, చూసుకోవచ్చు. కవర్స్ కూడా అలాగే ఉన్నాయి, షోరూమ్ నుంచి వచ్చినటువంటి కవర్స్. రూఫ్ ఎక్సలెంట్ ఉంది. సీట్ కవర్స్ చూసుకోవచ్చు. మీకు ఏదో ఒక రూపాయి పెట్టుబడి లేదు సార్ బండి అయితే, డీజిల్ కొట్టి నడుపుకోవడమే. చాలా అంటే చాలా నీట్గా ఉంది. కస్టమర్ వచ్చాడు సార్. ఏం ఏం జరిగిందంటే ఫస్ట్ కియా సెల్టోస్ చూసాం, పదమూడు లక్షల బండిని ఎనిమిది లక్షలకి అడిగారు. అప్పుడే అర్థం చేసుకోవాల్సింది నేను. తిప్పి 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 నన్ను పిప్పి చేసి రెండు రోజులు. చూసుకోవచ్చు. ఏసీ చిల్లు ఉంది సార్, వాటర్ చూసుకోండి. ఏసీ అయితే చిల్లు ఉంది, ఏబిఎస్ వస్తుంది చూసుకోవచ్చు. కంపెనీ పేస్టింగ్ యాప్రాన్స్, రేడియేటర్ పట్టి చూసుకోవచ్చు. యాప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ లేదు, లెగ్స్ పర్ఫెక్ట్ ఉన్నాయి. చాయిస్ చూసుకోవచ్చు, చాయిస్ కూడా. ఇంజిన్ అయితే సీల్డ్ ఉంది sir, sealed engine. Timing chain replace అనేది జరగలేదు. భయ్యా అందరూ బయట చాలు కానీ కంపెనీ షోరూమ్ స్టిక్కర్లే చూసుకోండి. పర్ఫెక్ట్ ఉంది ఇంజిన్. సింగిల్ సెల్ఫ్లో బండి స్టార్ట్ అవుతుంది, ఎలాంటి స్టార్టింగ్ ట్రబుల్ లేదు. చాలా అంటే చాలా స్మూత్ ఉంది ఇంజిన్ మాత్రం. బానెట్ డోర్ కూడా చూసుకోవచ్చు, ఎక్కడ పంచ్ అనేది ఓపెన్ కాలేదు. మే తోడా యాక్సిలేటర్. ఎలాంటి బ్యాక్ కంప్రెషన్ లేదు సార్ బండి అయితే. చాలా అంటే చాలా నీట్గా ఉంది. చార్జ్ నెంబర్ చూసుకోవచ్చు. షోరూమ్ ట్రాక్ తీసుకోవాలనుకుంటే తీసుకోండి. దీనికైతే షోరూమ్ ట్రాక్ అయితే మ్యాక్సిమం లేదని చెప్పారు. మీటర్ అయితే జెన్యూన్ సార్, ఎక్కడ వరకు ఉందో తెలియదు షోరూమ్ ట్రాక్. భయ్యా ఆజో చూసుకోవచ్చు. ఫాగ్ ల్యాంప్స్, ఢిల్లీ బండి సార్. మీకు ఎన్ఓసి కూడా మ్యాక్సిమం త్వరగానే వచ్చేస్తుంది భయ్యా.
రెండు వేల పదహారు silver colour Vitara Brezza sir, V D I variant, single owner బండి. కేవలం యాభై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యున్ రీడింగ్, ఎలాంటి ట్యాంపరింగ్ అయితే లేదు. దీని ధర కేవలం ఐదు లక్షల ఇరవై వేలు చెప్తున్నారు. ఇదైతే ఫైనల్ రేట్ కాదు సార్, కొద్ది మట్టుకు అయితే బార్గెనింగ్ ఉంటుంది. బార్గెనింగ్ కూడా ఫైనల్ మ్యాక్సిమం నాకు తెలిసి నాలుగు ఎనభై, నాలుగు తొంభై అలా ఫైనల్ వచ్చింది సార్. ఇంట్రెస్ట్ అయితే నా నెంబర్ కాల్ చేయండి, ఫోన్ చేయండి. ఫోన్ లిఫ్ట్ చేయకపోతే వాట్సాప్ మెసేజ్ చేయండి సార్. గ్రూప్ లింక్ గ్రూప్లో కూడా పెడతాను ఫొటోస్ అయితే. గ్రూప్ లింక్ పెట్టమని మెసేజ్ చేయండి, నేను గ్రూప్ లింక్ పెడతాను. గ్రూప్లో యాడ్ అవ్వండి. మీకు ఇంట్రెస్ట్ అయితే ఫొటోస్ పెడతా ఉంటాను. ఇంట్రెస్ట్ అయితే ఫోన్ చేయండి సార్ నా నెంబర్. టైంపాస్ కాల్ చేయొద్దు, ఇక్కడికి వచ్చి నా టైం వేస్ట్ చేయొద్దు, మీ టైం వేస్ట్ చేసుకోవద్దు. రెండు రోజులు పిచ్చెక్కిపోయింది సార్ నాకైతే. సార్ నీట్గా బండి అయితే చూసుకుని ఫోన్ చేయండి సార్. Okay sir.